ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద, అమరావతి ప్రాంత మహిళల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన కేసులో అరెస్ట్ అయినటువంటి కృష్ణరాజు గారు పోలీసుల విచారణలో సంచలనమైనటువంటి విషయాలను ఆయన వెల్లడించారు అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ సంచలన విషయాలు ఏంటి, అసలు అది ఆయన అనుకోకుండా మాట్లాడినటువంటి వ్యాఖ్యలా లేదంటే దాని వెనక ఏదైనా కుట్ర ఉందా అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durgavadlamani గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
అమరావతి ప్రాంతం మీద, అమరావతి ప్రాంత మహిళల మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసిన కృష్ణరాజు గారిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే విచారణలో కృష్ణరాజు గారు కొన్ని సంచలనమైనటువంటి విషయాలను ఆయన వెల్లడించినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి ఆ సంచలన విషయాలు? ఇంతకీ అది ఆయన ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి వ్యాఖ్యలా లేదంటే ఏదైనా కుట్రకోణం ఉందా? ఏం జరుగుతుంది అసలు?
నిన్న నల్లపాడులో కదా ఆయన్ని విచారణ చేశారు. చేసినప్పుడు కృష్ణంరాజు గారు ఏం మాట్లాడారంటే, నాకు చాలా గుర్తింపు ఇచ్చింది, నాకు ప్రాధాన్యత ఇచ్చింది సాక్షి టీవీ, అందుకని నేను సాక్షి టీవీ అంటే నాకు ఇష్టం, నాకు చంద్రబాబు నాయుడు గారు అన్నా టీడీపీ అన్నా ఇష్టం లేదు నాకు, అందుకని నేను ఈ రకంగా మాట్లాడాను. ఎందుకంటే నన్ను పిలిచేది
అంటే తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు గారి మీద ఉన్నటువంటి ద్వేషంతోనే ఆయన ఉద్దేశపూర్వకంగా అటువంటి వ్యాఖ్యలు చేశారని ఒప్పుకున్నారైతే ఆయన
ఖచ్చితంగా ఒప్పుకున్నట్టే. ఎందుకంటే నన్ను కొమ్మినేని శ్రీనివాసరావు గారు పిలుస్తూ ఉంటారు డిబేట్కి, నన్ను అప్పుడప్పుడు పిలుస్తారు, నాకు ఇంపార్టెన్స్ ఇస్తారు. అందుకని నేను చాలా సందర్భాలు అంటే టీడీపీకి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడాను అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ అమరావతి మీద చేసిన వ్యాఖ్యలు కూడా అదే ఉద్దేశంతో చేశాను నేను. మా ఇంట్లో వాళ్ళకు కూడా ఇష్టం లేదు.
అంటే కృష్ణరాజు గారే ఈ అమరావతి ప్రాంతం మీద, అమరావతి ప్రాంత మహిళల మీద ఈ అనుచిత వ్యాఖ్యలు చేశారా లేదంటే ఈ వ్యాఖ్యలు చేయడం వెనక ఎవరైనా ఉన్నారా అంటే ఏం చెప్తారు?
రెండు విషయాలు. ఫస్ట్, మా కుటుంబ సభ్యులకి నేను ఇలా మాట్లాడడం నచ్చదు, వాళ్ళు మొదటి నుంచి చెప్తున్నారు. అలాగే మా బంధువులకు కూడా ఇష్టం ఉండదు. అయినా కూడా నేను చాలా మొండివాణ్ణి, అందుకని నేను వాళ్ళు ఎవరి మాట వినలేదు, నేను ఇలా మాట్లాడాను అన్నారు. అన్నాక పోలీసులు అడిగారట, మీ వెనకాల ఎవరన్నా ఉన్నారా, మీ చేత మాట్లాడించారా కొమ్మినేని కానీ లేదు వైసీపీ వాళ్ళు కానీ అని అడిగితే ఆయన దానికి సమాధానం దాటవేశారు. సో దీన్ని బట్టి వాళ్ళు ప్రత్యేకంగా ఇతని చేత మాట్లాడించారు అనేది మనకి అర్థమవుతుంది. ఎందుకంటే కృష్ణంరాజు అనే వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి ఇష్టం కాబట్టి, ముఖ్యంగా కొమ్మినేని పిలిచి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి, సాక్షి వాళ్ళు ఆయనకి బాగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి ఆయన అది మనసులో పెట్టుకుని, మీరు చూస్తే జర్నలిస్ట్ అని ఒక అవార్డు తోటి ఒక ఫోటో ఉంది, మనం చూసాం. అంటే మనకు అక్కడ అర్థం కాని విషయం ఏంటంటే జర్నలిస్టు జగన్మోహన్ రెడ్డి, జర్నలిస్ట్ కృష్ణం రాజా అనేది మీకు ఆ ఫోటో చూస్తే అర్థం కాదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద ఫోటో వేసి వాళ్ళు ఒక మొమెంటో లాగా ఇచ్చారనమాట, అంటే ఒక జ్ఞాపిక లాగా.
ఓకే.
అది అందులో మనకి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెద్దగా ఉంటుంది, అంటే ఫోటో పిచ్చికి చెప్తున్నాను మీకు. కాబట్టి పాపం కృష్ణంరాజు గారు జర్నలిస్టా, జగన్మోహన్ రెడ్డి గారు జర్నలిస్టా అని ప్రజలకు సందేహం వచ్చింది మొన్న ఆ ఫోటో చూసాక. సరే, ఏది ఏమైనా కృష్ణంరాజు గారి మాటల్లో మనకి క్లియర్ కట్గా అర్థమవుతున్నది ఏంటంటే, ఒక మనిషి మనకి నచ్చినప్పుడు, ఒక పార్టీ నచ్చినప్పుడు, ఒక ఛానల్ నచ్చినప్పుడు ఇష్టానికి మాట్లాడచ్చు అనేది కృష్ణంరాజు ప్రూవ్ చేశాడు. అంటే ఇంకా మనకేం ఆలోచన ఉండదు అనమాట, ఏది పడితే అది మాట్లాడేయచ్చు. అంటే ఎవడేమనుకున్నా పర్వాలేదు, నాకు వీళ్ళు ఇంపార్టెన్స్ ఇచ్చారు, నాకు వీళ్ళు గుర్తించారు, నన్ను కొమ్మినేని శ్రీనివాసరావు గారు పిలుస్తున్నారు డిబేట్కి, నన్ను కూర్చోబెడుతున్నారు, నన్ను ఇంకెవడూ పిలవలేదు.
ఓకే.
అంటే తెలుగుదేశం వాళ్ళు ఈయనకి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అనుకున్నాడో, లేదా చంద్రబాబు నాయుడు గారు ఈయనకి పిలవలేదేమో మనకు తెలియదు. ఆయన ఉద్దేశం.
అదే అండి, అంటే చంద్రబాబు గారి మీద అలాగే తెలుగుదేశం పార్టీ మీద ఉన్నటువంటి ద్వేషంతో కావాలని కృష్ణరాజు గారు అటువంటి వ్యాఖ్యలు చేశారా, లేదంటే ఎవరైనా ఆయన చేత అటువంటి వ్యాఖ్యలు చేయించారా? అసలు ఏం చెప్పారు పోలీసు విచారణలో ఆయన?
ఇక్కడ రెండు రకాలుగా తీసుకోవచ్చు దీన్ని. ఒకటి, ఆయనకు ఆల్రెడీ మీరు చెప్పినట్టుగా అయిష్టం ఉంది కాబట్టి వేరే వాళ్ళు చెప్తే దాన్ని ఆయన మనసుకు తీసుకుని చాలా బాగా ప్రజెంట్ చేశాడు ఆయన.
ఓకే.
మన అంటే ఆ రకంగా తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు నాకు ఇష్టం లేదండి మీరంటే, మీ పార్టీ అంటే, సో నాకు ఆల్రెడీ ద్వేషం ఉంది, ఆ ద్వేషాన్ని వీళ్ళు పక్క వాళ్ళు రెచ్చగొట్టారు, నువ్వు ఈ రకంగా మాట్లాడు, సో ఆయన మాట్లాడాడు.
ఓకే.
సో ఇక్కడ తప్పు ఆయనది ప్లస్ వైసీపీ తరఫున మరి జగన్మోహన్ రెడ్డిదా ఇంకెవరిది అనేది మనకు తెలియాలి. కొమ్మినేని కూడా దగ్గరుండి మాట్లాడించి ఉండొచ్చు. స్క్రిప్ట్ మరి కొమ్మినేని ఇచ్చారా? సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అదండి. అంటే ఇక్కడ సజ్జల స్క్రిప్ట్ ఇచ్చారా, కొమ్మినేని స్క్రిప్ట్ ఇచ్చారా? సో మీరు ఏదైనా ఇవ్వండి, మీరు ఏదైనా చెప్పండి, నేను మాట్లాడతాను అనేది కృష్ణంరాజు గారి ఉద్దేశం అని మనకు అర్థమవుతుంది. అంటే ఒక మనిషికి ఒక గుర్తింపు కోసం
అంటే చంద్రబాబు గారి మీద ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఫీలింగ్ వల్ల, అలాగే తెలుగుదేశం మీద ఉన్నటువంటి ఆ అయిష్టం వల్ల ఒక ప్రాంత ప్రజల్ని, ఒక ప్రాంతాన్ని కించపరిచేలాగా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి అసలు? ఆయన ఆలోచించలేదా అది?
ఇక్కడ ప్రాంత ప్రజలే కాదండి, ముఖ్యంగా మహిళల్ని కించపరిచారు ఆయన. అంటే ఒక మనిషికి ఉండే ఒక ద్వేషం, మీరు అన్నట్టుగా విద్వేషం అనేది, అంటే అసలు మనం ఏం మాట్లాడుతున్నాము, ఎవరిని మాట్లాడుతున్నాము అన్న స్పృహ లేకుండా చేస్తుందా, దీనివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి అని కూడా ఆలోచించుకోలేదా? తర్వాత మీరు అన్నట్టు మాట్లాడేశాక మళ్ళా ఒక వీడియో రిలీజ్ చేసి, మళ్ళా ఆ మర్నాడు ఇంకో వీడియో రిలీజ్ చేసి, మళ్ళా తన్ని తాను సమర్థించుకోవడానికి ప్రయత్నించి, మళ్ళా పారిపోయి ఏదో బెంగళూరు నుంచి ఎక్కడికో, ఎక్కడి నుంచి ఎక్కడికో అట్లాగా ఆయన రోజు రోజు దాంకుని వేరే తెలిసిన చోటంతా రెండేసి రోజులు ఉండి, ఎందుకంత కర్మ? ఇప్పుడు మీకు గుర్తింపు వచ్చింది అనుకున్నారు, మంచి గుర్తింపు వచ్చినప్పుడు ఇలా చెడ్డగా మాట్లాడటం ఎందుకు? ఈరోజు అరెస్ట్ అవ్వటం ఎందుకు? ఈ రోజు కనుక మీరు అతన్ని తీసుకెళ్ళి అమరావతి మహిళలకు అప్పచెప్తే ఏ కీలుకు ఆ కీలు పీకి పెడతారు ఆయన. కానీ అలా చేయకూడదు, మనం చేయరు కూడా, ఎందుకంటే అది పద్ధతి కాదంటే అంత కోపంగా ఉన్నారు. ఇప్పుడు మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం అండి కృష్ణరాజు గారి గురించి. మనం మాట్లాడిన దానికి ఒక్క నెగిటివ్ కమెంట్ లేదు అక్కడ. అంటే అంత కోపంగా ఉన్నారు ప్రజలు ఆయన మీద చెప్పాలంటే. అంటే కృష్ణంరాజు అనే వ్యక్తి ఒక ద్వేషంతో ఇలా మాట్లాడతాడా? ఈ రకంగా ఎంతమందిని తయారు చేశారు ఎవరు? వైసీపీ వాళ్ళు. ఇప్పుడు మనం జిహాదీ అంటున్నాం, జిహాదీలు అంటే ఏంటి? ఇది ఇంకో రకమైన జిహాదీ లాగా తీసుకోవాలా? అంటే మీరు ఒక పార్టీని ప్రేమించండి, ఒక వ్యక్తిని ప్రేమించండి, దానికోసం మీరు ఒక ప్రాంతాన్ని ద్వేషించి
ఎగ్జాక్ట్లీ. అంటే ఒక మనిషి మీద ఉన్నటువంటి ద్వేషం వల్ల, ఒక పార్టీ మీద ఉన్నటువంటి అయిష్టత వల్ల మీరు ఒక ప్రాంతాన్ని, ఒక ప్రాంతంలో నివసిస్తున్న మహిళల్ని ఉద్దేశించి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అసలు?
వ్యాఖ్యలు చేయడం అసలు అది ఏమన్నా అర్థం ఉందండి? అంటే వీళ్ళకి ఇంజెక్ట్ చేస్తున్నారా? అంటే ఇప్పుడు మీరు గమనించాల్సింది ఏంటంటే వైసీపీ తరఫున అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పి సజ్జలు ఇలాంటి వాళ్ళని తయారు చేయిస్తున్నాడు ఆయన. నిన్న సజ్జలు పుస్తకం వేశారు, 160 పేజీలో 170 పేజీలో ఎంతో, ఈ ఏడాది పాలన మీద. ఆ మొదటి ఏడాది అంటే 2019-20 జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 24-25 ఈ 1 ఇయర్ పాలన ఎలా ఉందని వేశారు. అక్కడేమో జగన్ అంటే నమ్మకం, ఈయనంటే మోసం, చంద్రబాబు అంటే అని చెప్పి వాళ్ళు వేశారనమాట. అంటే మీకు అర్థమవుతుందా నేను ఇది ఎందుకు పర్టికులర్గా మీకు చెప్పానంటే, విద్వేషం ఎలా రెచ్చగొడుతున్నారు వీళ్ళు అంటే ఒక వ్యక్తి మీద ఉండే విద్వేషాన్ని ఒక ప్రాంతానికి విస్తరింపజేసి ఒక మనుషుల్ని ఒక జిహాదీలుగా మారుస్తున్నారా అంటే ఇంకా ఇప్పుడు ఇది చాలా డేంజర్ అండి ఇది. ఎందుకంటే వీళ్ళు దేనికి వెనకాడరు. ఇంకా ఇప్పుడు మహిళల్ని కించపరచడానికి ఈయన వెనకాడలేదంటే ఇది ఎంత పెద్ద స్కెచ్. ఖచ్చితంగా కృష్ణంరాజు నోరు విప్పాలంటే మాటలు అంటే ఓపెన్గా మాట్లాడగలగాలి, ఎందుకంటే దాటేసేట ఆ ప్రశ్నలకి వెనకాల ఎవరున్నారు అంటే. సో ఇప్పుడు పోలీసుల పని ఏంటంటే ఇది చాలా సీరియస్గా తీసుకుని ఈ రకమైన ఉన్మాదాన్ని ఎలాగా తగ్గించాలి, వీళ్ళని ఏం చేయాలి, ఇది ఒక వైసీపీకి ఏ రకంగా గుణపాఠం చెప్పాలి, సజ్జలకు ఏ రకంగా గుణపాఠం చెప్పాలి అనేది ఈ రోజు పోలీసులు ఆలోచించాల్సిన ముఖ్యమైన అంశం అండి.
ఓకే ఓకే అండి, thank you so much.